మనిషికి ఆధార్ కార్డు ఎలాగో భూములకు bhudharcard అలా. భూమి ఉన్న ప్రతి రైతు పొందాల్సిన కార్డే ఈ bhudharcard. హలో అండి, అందరికీ నమస్తే. నేనైతే ఈరోజు farmar registration కొరకు భీమారం అగ్రికల్చర్ ఆఫీస్కి అయితే వెళ్ళిన. ఈ ఫార్మర్ ఐడి లేదా bhudharcard అనేది ఎందుకు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, దీనివల్ల అసలు యూజ్ ఏంటి అని సార్ వాళ్ళు క్లియర్గా ఒక వీడియో తీసి పెట్టారు. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే ఒకసారి చూడండి. నేను కూడా సింపుల్గా 2 లైన్లలో చెప్తా, వీలైతే వినండి. వ్యవసాయ రంగాన్ని పూర్తిగా డిజిటలైజేషన్ చేసే లక్ష్యంలో భాగంగా రైతులకు ఈ భూధార్ కార్డులతో గుర్తింపు ఇస్తున్నారు. భూమి ఉన్న ప్రతి రైతు తనకున్న భూములకు సంబంధించిన వివరాలతో ఉన్న సమాచారాన్ని ఇస్తే ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదు అవుతుంది. మనకున్న పట్టాదారు పాస్బుక్ వివరాలను ఆధార్ సంఖ్యతో లింక్ చేయడం ద్వారా ఈ ఫార్మర్ ఐడిని కేటాయిస్తారు. మనకు ఆధార్ కార్డు ఎలాగో ఈ రికార్డులో ఉన్న భూములకు bhudharcard అలా. ఇది చేసుకోవడం వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాలు నేరుగా రైతులకు చేరడానికి దోహదపడుతుంది. ఎగ్జాంపుల్, ప్రస్తుతం మనకు వచ్చే పిఎం కిసాన్ రావాలన్నా, అది కట్ అవ్వకుండా ఉండాలన్నా ఈ ఫార్మర్ registration అనేది కంపల్సరీ. అండ్ త్వరలో ప్రతి ప్రభుత్వ పథకానికి ఈ కార్డు లింక్ చేసే అవకాశం ఉంది. సో అందరూ అప్లై చేసుకోండి. ఎలా చేసుకోవాలంటే మీకు దగ్గరలో ఉన్న మీ సేవ దగ్గరైనా లేకుంటే రైతు వేదికలోనైనా చేస్తారు. దీనికోసం మనం తీసుకెళ్లే డాక్యుమెంట్స్ ఆధార్, ఆధార్కు లింక్ అయిన ఫోన్ నెంబర్, పట్టాదారు పాస్బుక్ అంతే. అండ్ వీడియో నచ్చితే ఇంతవరకు farmar registration చేసుకుని రైతులకు ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.